నమస్తే ఫ్రెండ్స్, అందరం ఎలా మేము ఒట్టెట్లు చల్లుతున్నాము. మా ఫ్రెండ్ తన సాలు కొట్టి పోసి రూటర్ కొడుతున్నాం. అట్లే బండి అయితే ఆడుంది, ఇది ఇంకోటి బండి ఉంది మహేంద్ర. ఏమో ఒకటి సాలు కొడుతుంది, ఒకటేమో రూటర్ కొడుతుంది. ఇగో చల్లిండ్రు ఒట్టెట్లు అయితే చల్లిండ్రు. రాండ్రా రాండ్రా, మళ్ళా వాన వర్షం పడితే ఇబ్బంది అవుతుంది మళ్ళా. ఇప్పుడు వీళ్ళేమో వస్తలేరు, తొందర తొందరగా కొట్టాలి. అక్కడ రూటరు అయిపోయింది, ఒట్టెట్లు చల్లుడు అయిపోయింది. ఒక బంధం ఉన్నది ఆడ, అదొకటి లాస్ట్ ఉన్నది. ఆ బండి మహేంద్ర బండి కొట్టేది ఒకటి లాస్ట్ ఉన్నది ఇక. అదొకటి అయితే అయిపోతుంది ఇక. వర్షం పడే కల్లా మళ్ళా సాయంత్రం సాయంత్రం అయితే వర్షం. ఇప్పనా కొంత గట్టి ఉన్నది అది దారము. చల్లండి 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 తొందర తొందర
నమస్తే అనిల్.
తప్పరా పదండి.
చేనుకాడ చెప్పు.
వడ్లు అయితే చల్లుతున్నాం.
అవునవును,
వెళ్తలేదానా సింపానా ఏం కాదు, లేకపోతే
చలో దానికి నాకు చేనుకాడ నాటేపిస్తున్నాము, వెళ్తున్నాము.
అవతలకి లేట్ అయ్యి వచ్చిండు. బంధం కుట్టాలి. ఇంతసేపు ఆడుకోయి నువ్వు యాడా పల్లకాడనా? బలరేకడ మరా
మనల్ని చూసి ఉరుకుతాయి అడవిలో చదువుతున్న దాన్ని.
పల్లరు కట్టేసి ఉరుకుతొచ్చినావా?
ఆయన ఉపాయం ఎవరికి తెలియదు.
మీ తమ్ముంతా చేయాలమ్మా.
అన్నా ఏంట కింది బంధం రెండు బంధాలు దరిపెట్టండి. అయిపోయింది, ఇదే ఉన్నాయి.
ఇది
నేను చూసి చల్లండి కదా. కింది బంధం లేదాక మళ్ళా ఆ బంధం అవు కదా, ఆ రూటర్ ఏం కది ఆ బంధంకి కావాలిగా మళ్ళా. దానికి ఒక గంప అయితే గంప గంప సగం అయితే సాల్ సాల్.
నేను
ఇంకొక బంధం ఉన్నది. పోయ్యా వడ్లు పోయానా? వడ్లు అయితే పోస్తున్నాం, ఎండకు పోయాలి. శిశిరామన్ జర పెద్దదే దానా కాయంత
అసలు ఇట్లా అనుకోలేదు నేను ఎండబెట్టలే.
ఎండ పోస్తే జర పదన అనేది మంచిగా అవుతుంది,
ఇంకోటి.
మంచిగా అవుతుంది ఇక వడ్లు. అందరూ జర వడ్లు ఎండ కోసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మొలక జర తొందరగా వస్తుంది. మొలక తొందరగా వస్తే మనకే మంచిది. ఇక లేట్ అయ్యి వస్తే కొన్ని బుడి పోతాయి, పదనం ఎక్కువ అయితే ఎండిపో.